ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ పర్యటనలో అనేక సంచలన వార్తలు చోటు చేసుకున్నాయి. అందులో ముఖ్యంగా బీజేపీ సీనియర్ నేత లాల్ కృష్ణ అద్వానీతో చంద్రబాబు భేటీ హల్చల్ చేస్తుంది ఢిల్లీ వార్తల్లో. వార్తల్లో ముఖ్యాంశాలు: ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి tdp అధినేత చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ పర్యటనకు వెళ్లారు. ఆంధ్రప్రదేశ్ జరిగిన అన్యాయాన్ని ఆయా పార్టీ నేతలను కలిసి వివరించున్నారు చంద్రబాబు నాయుడు గారు. పోరాటానికి మద్దతు కోరనున్నారు. ఇప్పటికే తెలుగుదేశం పార్టీ పెట్టిన అవిశ్వాసానికి 15 పార్టీలకు పైగా మద్దతు ఇచ్చాయి. వీరందరితో పాటు ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలైన శివసేన, అకాలీదళ్ పార్టీ నేతలతో కూడా చంద్రబాబు భేటీ అవుతున్నారు. ఏపీకి రావాల్సిన హక్కులు, హామీలపై ప్రజెంటేషన్లు ఇస్తారు. ఇంతవరకు బాగానే ఉన్నా ఇప్పుడు ఢిల్లీలో మరో సంచలన విషయం చక్కర్లు కొడుతుంది. అదే చంద్రబాబు బీజేపీ సీనియర్ నేత లాల్ కృష్ణ అద్వానీతో సమావేశం కావడం. ఇది బీజేపీలో అంతర్గత కల్లోలం సృష్టించింది. ప్రస్తుతం ఉన్న భారతీయ జనతా పార్టీ వాజ్పేయి అద్వానీల మానస పుత్రిక. పార్టీని వారే పెంచి పోషించారు. అలాంటి పార్టీలు ఇప్పుడు అద్వానీ తీవ్రమైన అవమానాలకు గురవుతున్నారు. ఈ వ్యవహారం ఆ పార్టీలో చిచ్చు రేపిందని ప్రచారం జరుగుతుంది. మోదీ ఉన్న బలంగా తప్పించేసి అద్వానీని ప్రధానం చేయాలని డిమాండ్ అంతర్గతంగా కూడా ఊపందుకుంది అని బీజేపీ నేతలు చెబుతున్నారు. ఇలాంటి సమయంలో చంద్రబాబు నాయుడు అద్వానీతో సమావేశం అవడం ఖచ్చితంగా సంచలనమే. అవిశ్వాసంపై చర్చకు బీజేపీ వెనకాడుతుందన్న ప్రచారం జరుగుతుంది. దీనికి కారణం ఎంపీల తిరుగుబాటు అని భావిస్తున్నారు బీజేపీ వర్గాలు. ఇలాంటి సమయంలో చంద్రబాబు ఢిల్లీ పర్యటనకు రావటం, అందులోనూ బీజేపీ సీనియర్ నేత అగ్రనేత లాల్ కృష్ణ అద్వానీతో సమావేశం కావటం బీజేపీ శ్రేణులకు వణుకు పుట్టిస్తుంది. ప్రతిపక్ష నేతలతో మాట్లాడకుండా తమ పార్టీ అగ్రనేత అద్వానీతో ఎందుకు సమావేశం అవుతున్నారు వారికి అర్థం కావడం లేదు. ఒకవేళ అద్వానీతో సమావేశం అయితే ఏపీ ప్రయోజనాలపై కేంద్రంపై పోరాటానికి మద్దతు ఇవ్వాలని కోరే అవకాశం ఉంది. కానీ ఎజెండా ఇంకొకటి బీజేపీ నాయకులు బలంగా నమ్ముతున్నారు. చంద్రబాబు ఢిల్లీ పర్యటనకు ఇప్పటికే కేంద్ర నిఘా వర్గాలు విస్తృతంగా సమాచారాన్ని సేకరిస్తున్నాయి. రాజకీయాలను ఏ మలుపుకైనా తిప్పగల సామర్థ్యం ఉన్న వ్యక్తి చంద్రబాబు అని మోడీకి ముందు నుంచి తెలుసు. చంద్రబాబు నాయుడు ఏ అవకాశాన్ని లైట్గా తీసుకోవడం లేదు. అందుకే అద్వానీతో చంద్రబాబు భేటీ అనగానే వారి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.